అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఆనందంగా, సంతోషంగా ఉన్నప్పుడు రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియదండి. కానీ మనం ఒక స్ట్రగుల్‌ని ఫేస్ చేస్తున్నప్పుడు, అది కూడా మనకి సంబంధం లేనిది, మూకుమ్మడి దాడి జరుగుతుంది మన మీద. మనకెవ్వరు సాయం తీసుకోవటానికి కూడా మనం ఇష్టపడమండి. ఎందుకంటే అది మనల్ని మనం నిరూపించుకునే దారి కూడా మనకి చెప్పేవాళ్ళు ఉన్నారా అని చెప్పి దేవుడి వంక ఆశగా చూస్తూ ఉంటామనమాట. ఎందుకంటే ఒక ఫైట్ అనుకోండి, ఒక దారెమ్మట వస్తుంటే, ఆ దారిని మనం మూసుకోవటమో, లేకపోతే మరొకటో, మరొకటో చేయవచ్చు. కానీ మూకుమ్మడి దాడిలాగా చుట్టుముట్టి అలాగా యుద్ధంలాగా ఒక శరాఘాతాల్లాగా బాణాలు వేసేసేటప్పుడు మన మనస్సు ఛిద్రమైపోతదండి. మామూలుగా కాదనమాట ఆ నరకయాతన అనేది. అయితే ఆనందాలు, సంతోషాలు ఉన్నప్పుడు భగవంతుడు ఎలా ఇచ్చాడో, ఇలా ఇంతటి ఆవేదనని కూడా భగవంతుడే ఇచ్చాడు కదండీ! ఏదైనా కూడా భగవంతుడి చూపు మేరకు దాటి ఒక్కటి కూడా మన దగ్గరికి రాదండి. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని మామూలుగా మన పెద్దలు ఒక మాటలో చెప్తారు. అంటే మనకి ఏదైతే ఫేస్ చేయాలని రాసి పెట్టుందో, మనకి ఏది రాసి పెట్టుందో అది ఆ టైంకి మనం ఫేస్ చేయక తప్పదు. అప్పుడు మనం చేయవలసిందొక్కటే అండి. భగవంతుడా నువ్వే దిక్కు. నేను సంతోషంగా ఉన్నప్పుడు కూడా భగవంతుడా నువ్వే దిక్కు. నువ్విచ్చిందే ఇదంతా. ఇంత ఆనందాన్ని నువ్వే ఇస్తున్నావు నని భగవంతుడికే సమర్పించాను అది. ఇవాల్టి రోజున నేను ఎదుర్కొనే ఈ గడ్డు కాలాన్ని కూడాని భగవంతునికే సమర్పించేస్తున్నానండి. ఆయనే దారి చూపిస్తాడు. ఆయనే దారి చూపిస్తాడు అని. ఎందుకంటే ఇదేదో నేను గుడ్డిగా నమ్మటం కాదండి. నేను ఇదివరలో కూడా మీతో చెప్పి ఉన్నాను. నేను చాలా ఏళ్ల క్రితం చాలా భయంకరమైన గడ్డు కాలాన్ని ఎదుర్కొన్నాము. అంటే ఏకకాలంలో మా అత్తమామలు కాలం చేయటం, తర్వాత కొంచెం గొడవలు ఇవన్నీ అనమాట. అంటే ఇంటికి పెద్దలు ఒకేసారి కాలం చేస్తే కొంచెం ఇల్లు తలకిందులైపోతుందండి. అది కొంచెంగా కాకుండా మాకు ఎక్కువగానే దాని ప్రభావం చూపించింది. ఎందుకంటే వయసులో కొంచెం అప్పుడు చిన్నవాళ్ళం కాబట్టి, ఎప్పుడు అత్తమామల వెనక ఉండటమే తెలుసు కాబట్టి, వారు ఒకేసారి కాలం చేసేసరికి అవన్నీ ఎదుర్కోలేకపోయామండి. కానీ స్ట్రాంగ్‌గా నిలబడ్డాం. ఎందుకంటే మన తప్పు లేదు.
ఇప్పుడు ఎదుటి వాళ్ళు యుద్ధం చేస్తున్నారండి. మనం దారెమ్మట వెళ్తున్నాము. ఎవరో వచ్చి దాడి చేస్తున్నారు. మనం మనల్ని మనం రక్షించుకుంటామా లేదా? మనల్ని మనం కాపాడుకుంటామా లేదా? అయితే ఆ క్షణాన మనం యుద్ధం చేసేటప్పుడో, మరో అప్పుడో భగవంతుడిని ప్రార్థించే అవకాశం ఉండదండి. మనం ఇంతకు ముందు ఉన్న ప్రవర్తనని బట్టి భగవంతుడే మనకి దారి చూపిస్తాడు. ఇది నిజం. అప్పటికప్పుడు భగవంతుడా నువ్వే దిక్కు, అప్పటి వరకు భగవంతుడిని వదిలేసుకుని నువ్వే దిక్కు, ఇప్పుడు నువ్వే కాపాడాలి అంటే భగవంతుడు మన వైపు తల తిప్పి కూడా చూడ్డండి. మనలో నిక్కచ్చితనం, నిజాయితీ ఉన్నప్పుడు తప్పకుండా భగవంతుడు ఏదో దారి చూపిస్తాడు. మీరంత నిజాయితీగా అలాగా ఉన్నప్పుడు భగవంతుడు ఎందుకు కష్టాలు ఇచ్చాడు అనంటే ఒక్కసారి వెనతిరిగి చూసుకుంటే ప్రతి ఒక్కరూ కష్టాలు పడిన వాళ్ళేనండి. ఆఖరికి భగవంతుడితో సహా ఎన్నో మాటలు పడ్డాడు, ఎన్నో బాధలు పడ్డాడు. అలానే గొప్ప గొప్ప వాళ్ళు, గురువులు అందరూ కూడా ఎన్నో మాటలు పడ్డారు, పడుతున్నారు. కానీ వారి గమ్యంలో వారు నడుస్తూ ఉన్నారు. వారినే మనం ఆదర్శంగా తీసుకోవాలి. నేనైతే వారినే ఆదర్శంగా తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి భగవంతుడు కష్టాలు పడ్డాడు, బాధలు పడ్డాడు అని అన్నప్పుడు అది మనకి చరిత్ర లేదా పురాణం అంతే. మనం చూడలేదు కదా, ఆ కథ ద్వారా తెలుసుకుంటాం. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం కదా, మనం సోషల్ మీడియాలో ఉన్నాము. ఏంటి నిజమేంటి అనేది కొంచెం ఒక్కసారి తల విదిల్చి ఆలోచిస్తే ఎవరికైనా తెలుస్తుంది. కానీ మనం చూస్తాము, అన్నీ చూస్తాము. ఇప్పుడు ఒక గురువులు సఫర్ అయ్యింది కూడా నేను బాగా, వారెంత సఫర్ అయ్యారో నాకు తెలియదు, కానీ మనసు తల్లడిల్లిపోయేంత సఫర్ అయిపోయాను. ఎందుకంటే వారు నా గురువులు. కానీ నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం, వారు అసలు ఇలా పెదవి విప్పి మాట్లాడలేదండి దాని గురించి, ఆ విషయం గురించి. గరికపాటి గారి గురించి చెప్తున్నాను, మీకు అర్థమయ్యి ఉంటుంది. గరికపాటి నరసింహారావు గారు అంత శిఖరం అంత ఎత్తుకి ఎదిగిన ఆయన్ని పడదొయ్యాలని ప్రయత్నిస్తే ఆయన ఏనాడు కూడా ఇది అని ఇప్పుడు వరకు కూడా నోరు విప్పలేదండి. మహానుభావుడు. అంటే మనం మన కళ్ళ ముందు జరిగే వాటిల్ని మన పెద్దల్ని చూసి నేర్చుకోవాలి అని అంటారు కదండి. ఇప్పుడు మనం ఈ యూట్యూబ్ మాధ్యమంలో ఉన్నాం కాబట్టి అందులో ఎలా పెద్దలు ప్రవర్తిస్తున్నారు అనేది నేను తీసుకుంటున్నానండి, అది చెప్తున్నాను మీకు.
ఏ టైం అయినా, ఏ కాలమైనా, మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మనల్ని ఆదుకునేది మాత్రం భగవంతుడు, మన నిజాయితీ. ఇంతే అండి. అలా అని చెప్పి దాని గురించే మాట్లాడి, దాని గురించే, దాని గురించే ఇంకా మనం డిఫెన్స్‌లోకి వెళ్ళిపోయి వాదించుకుని, వాదించుకుని దీనివల్ల సతమతం అయిపోవటం తప్ప వేరే ఉపయోగం ఏమీ ఉండదు. అదే గురువుగారు చేసింది. ఆయన డిఫెన్స్‌లోకి వెళ్ళలేదు, ఏమీ మాట్లాడలేదు. వారినే నేను ఈనాడు ఆదర్శంగా తీసుకుంటున్నాను. నా పనిని నేను సక్రమంగా చేసుకుంటూ వెళ్తున్నాను. అలానే ఏదైతే నేను పోరాడాలో ఆ పోరాటానికైతే సంసిద్ధంగా ఉన్నాను. పోరాటం అనేది మనం పుట్టినప్పటి నుంచే ప్రారంభం అవుతుందండి. ఎవ్వరూ కూడా నేను ఏ పోరాటం చేయను, నేను అసలు ఏమీ చేయను, నేను ఇంట్లోనే నాలుగు గోడల మధ్య ఉంటాను అన్నా కూడా చెయ్యక తప్పదు. మాటలు పడాల్సి వస్తుంది. దారుణమైన మాటలు జీవితంలో ఒక్కసారైనా పడుతూ ఉంటామండి. అది లైఫ్‌లో రాస్తాడట భగవంతుడు. అది ఎప్పుడు పడాల్సి వస్తుంది, ఏంటి అన్నది ఎవ్వరికీ తెలియదు. అలా తెలిస్తే కనుక ఎవరి తలరాతని వాళ్ళమే రాసుకుంటాం కదండి. నేను నమ్మే సిద్ధాంతం ఒక్కటేనండి, భగవంతునికి నచ్చే విధంగా ప్రవర్తించాలి. అలానే నా బాధ్యతల్ని నేను నిర్వర్తించాలి. నా బాధ్యతల్ని నేను పర్ఫెక్ట్‌గా నిర్వర్తిస్తూ భగవంతుడికి నచ్చేలాగా ఉండాలి. ఇప్పుడు వచ్చిన ఈ టిపికల్ టైంలో కూడా భగవంతుని పాదాలను నేను విడవట్లేదండి. ఓ ఆనంద నిలయవాస, నిన్ను నమ్ముకున్నందుకు నన్ను ఏ దరి చేరుస్తావో నీ ఇష్టం. నువ్వు ఏమిచ్చినా స్వీకరిస్తాను. నాదెప్పుడూ అదే మాట అండి. స్వామి నువ్వేమిచ్చినా స్వీకరిస్తాను. నువ్వు ఆనందం ఇచ్చావంటే స్వీకరిస్తాను. అలానే ఇప్పుడు దుఃఖాన్ని ఇస్తున్నావు, స్వీకరిస్తున్నాను. నువ్వు దుఃఖం ఇచ్చావు అని చెప్పి నేను నిన్ను తిట్టుకోవట్లేదు. కానీ నా బాధను అర్థం చేసుకో. నాకు సరైన గమ్యాన్ని చూపించు. నాకు సరైన దారి చూపించు. నా ప్రతి ఒక్క అడుగు ఖచ్చితంగా ఉండేలాగా, ప్రతి ఒక్క అడుగు నిజాయితీ వైపు ఉండేలాగా నన్ను నడిపించు అని అంటున్నాను. మనం మనస్ఫూర్తిగా కోరుకున్న మన వేదన భగవంతునికి చేరుతుందండి. ఆ వేదన మనం ఏదైతే కోరుకున్నామో అది ఒక వేదన చెందుతూ కోరుకున్నాం కదా, అది భగవంతుని పాదాల దగ్గరకు చేరుతుందండి. అయితే అది చేరిందా చేరలేదా, భగవంతుడు స్వీకరించాడా లేదా అనేది మనకి తెలీదు. ఎందుకంటే భగవంతుడేమో సినిమాల్లో చూపించినట్లు చేతిలోంచి వెలుగు రేఖలు వచ్చి మన మీద ఏం ప్రసరింప చేయడు కదండి.
కానీ ప్రకృతి ఏదో ఒక రూపంలో చెప్పుద్ది, నువ్వు అధైర్యపడకు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని ప్రకృతి ఏదో ఒక రూపంలో చెప్పుద్దండి. నేనది గట్టిగా విశ్వసిస్తాను. ప్రగాఢ నమ్మకం. నా వీడియోల్లో మీరు చూసినా అర్థమవుద్ది. అది నేను భగవంతుడితో లింక్ చేసుకుంటానమ్మా అని చెప్తాను కదా, అదే అనమాట అండి. భగవంతుడికి మనకి ఒక కనిపించని బంధం ఉంటుంది చూడండి. అలానే ఆయన ఇచ్చే నిదర్శనాలు లేకపోతే సమాధానమో కూడా మన మనసుకి చెప్పేలాగా ఉంటుంది. నా మనసు బాగా వికలమైపోయి ఉండటం, ఎక్కువ నేను పూజను చేయలేనేమో అనుకున్నాడేమోనండి. కలువ పువ్వులు రామకృష్ణ నాకు ప్రతిరోజు పువ్వులు తెచ్చి ఇస్తున్నాడు. అమ్మ మీరు పువ్వులు పెట్టుకుని పూజ చేయండి అని. పాపం అలా కళ్ళనీళ్ళు పెట్టుకుని నిలబడతాడండి. ఆ అబ్బాయిని చూస్తే నాకు నా సమస్య కన్నా కూడా అతన్ని చూస్తే మరీ బాధ వేస్తుందనమాట. లేదయ్యా నేను ధైర్యంగా ఉన్నాను బాబు, ఏం పర్లేదు అని చెప్పి ఆ పువ్వులు తీసుకుంటున్నాను. పాపం రామకృష్ణ భీమవరం వస్తాడనమాట తన పని మీద వచ్చినప్పుడు 4 పువ్వులు నాకు కూడా ఇచ్చి వెళ్తూ ఉంటాడు. అలా పువ్వులు వచ్చినా అబ్బా పోన్లే రామకృష్ణ పువ్వులు తెచ్చాడు, భగవంతునికి పూజ చేసుకోమ్మా అని చెప్పి తెచ్చిచ్చాడు అని మనసులో ఒక చిన్న ఆనందం అండి. అంటే ఇటువంటి సమయంలో అలాంటి చిన్నది కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అలానే భగవంతుడు మనకేదో ఒక రూపంలో సమాధానం చెప్తూ ఉంటాడు అని చెప్పాను కదండి. ఈ సమస్యని ఎదుర్కొంటున్న ఇన్ని రోజుల నుంచి కూడాని మీరు వీడియోలో గమనిస్తే అర్థమవుతుందండి. ఎవరో ఒకరి ద్వారా నాకు ఏదో ఒక కబురో, ఒక దీవెనో, ఒక సలహానో, ఒక పోరాట పటిమనో, నాకు సహాయం చేసేవారినో అలా పంపిస్తూనే ఉన్నాడండి. అలా ఈరోజు పూజ చేసుకున్న వెంటనే మన ఫ్యామిలీ మెంబర్సు కడప మైదుకూరు నుంచి వచ్చారండి. వారు పంచాయతీరాజ్లో వర్క్ చేస్తారంట. వారి పిల్లలు విజయవాడలో చదువుతూ ఉంటారంటండి. విజయవాడకు వచ్చి మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకుని అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ముందు దేవాలయానికి వెళ్ళి దర్శించుకుని నా కోసం వచ్చారనమాట.
అది కొంచెం తల్లి పసుపు కొంచెం కరకర ఆడించి నేను తయారు చేసిన.
చాలా సంతోషం. పసుపు అవునా? Thank you అమ్మా, thank you. మీకు అక్కడ బాగుంటుందేమోనండి పసుపు.
ఇంకా బాగుండేది నెక్స్ట్ బాగుంది.
స్మెల్ కూడా చాలా బాగున్నదండి. వారు వారి ఇంట్లో సొంతంగా మిల్లు పట్టించిన పసుపు అంటండి. పసుపు, కుంకుమ, తాంబూలం, రైకల గుడ్డ, అగరబత్తీలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి బొట్టు పెట్టి నాకు అందచేస్తే నాకు అది ఆనందం అనే కన్నా ఇలాంటప్పుడు ధైర్యంగా అనిపించిందండి. అంటే ఓహో! భగవంతుడు నా మొర ఆలకిస్తున్నాడు. ఏదో మూల నుంచైనా వింటాడు కదా అని అనుకుంటాం. మూల నుంచి ఏంటండి, సర్వంగా వ్యాపించున్న ఆయన మూల నుంచి ఎందుకు వింటాడు? మనం చెప్పే ప్రతి మాట, మన ఆవేదన, మన ప్రవర్తన అన్నీ కూడా ఆయన గమనిస్తూనే ఉంటాడు. కానీ ఏ సమయానికి ఎలా నడిపించాలి అనేది ఆయన అధీనంలో ఉంటుందండి. అలా నడిపిస్తూనే ఉంటాడు. అంత బాధపడుతున్న నాకు ఇలా వీరు రావటం, నాకు ఒక పసుపు, కుంకుమ ఇటువంటివన్నీ అందించి నాకు కొంచెం ఊరటని కలిగించి వెళ్ళటం ఇదంతా కూడాని భగవంతుని ప్రసాదం అనే నేను భావిస్తానండి. అతి గట్టు కాలాన్ని ఎదుర్కొంటున్న ఈ టైంలో మీరేం బాధపడొద్దమ్మా అని ఒక మంచి వాక్కు చెప్పడానికి వచ్చిన మన సబ్స్క్రైబర్ వారు డైరెక్ట్‌గా ఇప్పుడు వచ్చారు కాబట్టి కనిపిస్తున్నారు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మనసులో అదే కోరుకుంటున్నారని నాకు తెలుసండి. ఎందుకంటే ఎవరు ఏది చెప్తే అది నమ్మేసేలాంటి సబ్స్క్రైబర్స్ కాదు మనకు ఉన్నవాళ్ళు. అలా ఉండేవాళ్ళు అలానే వెళ్ళిపోతూ ఉంటారు. ఏం చేసినా తప్పు అనే వాళ్ళని కూడా మనం ఏమీ అనలేము. మీరు ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి అని మనం ఎవరిని కంపెల్ చేయలేం కదండీ. వారి విజ్ఞతకే వదిలేయటం తప్ప మనమేమీ చేయలేమండి. కానీ అతి గట్టు కాలం నడుస్తున్న నాకు సపోర్టుగా ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా తెలియచేసుకుంటున్నానండి.